ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలు ఆ ప్రేమకు. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఆకాశమంతా సిరాతో రాసిన వర్ణించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఎందు వెదకినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసు గానమే. ఎందు వెదకినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసు గానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును. ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో నా యేసు వలెనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయా. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో నా యేసు వలెనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయా. ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా, ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలు ఆ ప్రేమకు.
ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. హల్లెలూయా.
మంచి సమయంలోకి వస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరాన్ని, మన కొరకు చిందించిన ఆయన రక్తాన్ని మనం ఆస్వాదిస్తూ ఈ సమయంలో ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన ఆరాధించుదాం. అందరూ మోకరించండి. పరిశుద్ధ గ్రంథములో ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టును తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో ఆడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును అని రాయబడింది. ఎవరము అయోగ్యులుగా తీసుకొనకూడదని మరోసారి నేను మనవి చేస్తున్నాను. ఒకవేళ అయోగ్యత ఏదైనా మనకుంటే ఇప్పుడే దాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాము, విడిచిపెడదాము. మధ్యలో కొంచెం నేను నడవడానికి ఖాళీ ఉండినట్లుగా మోకాళ్ళ మీద ఉండి దేవుని యొక్క కృపలో ధ్యానించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఘనుడా నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. మీలో ఒకరు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి. ఒక్కరు ప్రార్థన చేయండి. ఎవరికి ప్రేరేపణ వస్తే వారు ప్రార్థన చేయండి. ఎవరికి ప్రేరేపణ రావట్లేదు, టీచర్ గారు ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. పరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మహోన్నతమైన మీ నామానికి స్తుతి, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. గనుడా, నీకే వందనాలు. ఇంతవరకు కూడా మీరు జరిగించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. మా కొరకు, మా పాపముల కొరకు చిందించిన నీ రక్తం, మా కొరకు, మా పాపముల కొరకు నలగొట్టబడిన నీ శరీరం మా యొద్ద నుంచావు నాయన. ఎవ్వరూ అయోగ్యముగా తీసుకొనకుండా కృప చేయండి. దేవా వందనాలు. ప్రతి వారు యోగ్యులమని చేసిన పాపముల్ని యొద్ద ఒప్పుకుని విడిచిపెడుతూ అయ్యా బలలో పాలు పొందుతూ ఈ రక్తమును మీరు దీవించండి. మా కొరకు నలగొట్టబడిన నీ శరీరమును మీరు దీవించండి ప్రభువా. అయ్యా ఎవరు అయోగ్యులు కాదని నేను తలస్తూ ఉన్నాను. అయ్యా రక్తమును దీవించండి. అయ్యా రొట్టును దీవించండి. దేవా నీకు వందనాలు. ఏ ఇబ్బంది ఎవరికి లేకుండా కృప చేయమని ప్రార్థన చేస్తున్నాను. జరుగుతున్న ఈ కార్యక్రమం ఆది నుంచి అంతము వరకు మీరే నాయకులుగాను అధ్యక్షులుగా ఉండి నడిపించి మీరు మహిమ పొంది దీవించమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నీ చేతిలో